నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అభివృద్ధి అంటే ఇదేనా? శ్రీకాంత్ గారికి బీజేపీ నాయకులు హెచ్చరికలు. అన్నమయ్య జిల్లా రాయచోటి తాలూకా లక్కిరెడ్డిపల్లి మండలంలోని గ్రామ పంచాయతీలు దెబ్బేపల్లి గ్రామ పంచాయతీ, కున్నోతల గ్రామ పంచాయతీ, కోనంపేట గ్రామ పంచాయతీ, పందోళ్ళపల్లి గ్రామ పంచాయతీ, కాకులారం గ్రామ పంచాయతీ, కస్తూరి రాజుగారిపల్లి గ్రామ పంచాయతీ పల్లెలకు వెళ్లి ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. కానీ ఏ పంచాయతీలో కానీ అభివృద్ధి అనేది కనిపించట్లేదు. రాయచోటి అసెంబ్లీ అభివృద్ధిలో పరిగెడుతుందని గొప్పలుగా చెప్పుకుంటున్న ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు పల్లెలకు వెళ్లి చూడండి. తాగునీళ్లు లేక, మురికి కాలువలు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలు మీకు ఇలాంటివి కనపడవా? ప్రజల ఓట్లు అయితే అవసరమా మీకు అని భారతీయ జనతా పార్టీ నుంచి ప్రశ్నిస్తున్నాము. జరగబోవు ఎన్నికల్లో ప్రజలే మీకు ఓటుతో బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇంటికి పంపిస్తారని గుర్తు చేస్తున్నాము. వైసీపీ పాలనకు చరమగీతం పాడి సైకో పోవాలి, ఎన్డీఏ కూటమి రావాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వైసీపీ ప్రభుత్వం తుంగలో తొక్కారు. మద్య నిషేధం చేస్తామని చెప్పి వాడవాడలా ఏరులై పారిందని ఇంటింటికి చెప్పడం జరిగింది. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుకి ఓటు వేసి మరియు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయచోటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మరియు ప్రజలు కలిసి విజయవంతం చేయడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
కాలువలు కూడా ఎంత గలీజ్ కాలువలు లేకుండా చేసిన చూడు. అభివృద్ధి అంటే ఇదేనా? జిల్లా చేశారని చెప్పి అభివృద్ధి అని చెప్పి మాటలు చెప్ప మాటలు చెప్తాడు మన ఎమ్మెల్యే గారు. అభివృద్ధి అంటే ఇదే? మురికి నీళ్ళతో జిల్లా చేశారని ఆనందపడాలో, ఈ మురికి మురికి నీళ్ళను చూసి బాధపడాలో అర్థం కావాల రాయచోటి పరిస్థితి. అయ్యా శ్రీకాంత్ రెడ్డి గారు మూడు సార్లు గెలిచినా నాలుగు సార్లు గెలిచినా అని గొప్పలు చెప్పుకుంటారే, ఇదేనా మీరు చేసే అభివృద్ధి? ఇలాంటి మీ కంటికి కనపరావా? ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో భారతీయ జనతా పార్టీ టీడీపీ కలిసి మీకు బుద్ధి చెప్తాదని భారతీయ జనతా పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.
మీరు ఇట్ట పాయ బాబు.